నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం మిస్టర్ నెల్లూరు ఆడిషన్స్ మే ఇరవై ఆరున ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీసెస్ అధినేత్రి రవళి ఆధ్వర్యంలో ఇరవై ఐదు కళా సంఘాల సహకారంతో మే నెల ఇరవై ఆరో తేదీ మిస్టర్ నెల్లూరు సీజన్ వన్ ఆడిషన్స్ కార్యక్రమం జరుగుతుందని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మరియు ఏజే ఈవెంట్స్ నిర్వాహకురాలు రవళి జోషిత తెలియజేశారు. శనివారం నాడు నెల్లూరు మాగుంట లేఅవుట్లో జరిగిన విలేకరుల సమావేశంలో అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఇరవై ఐదు కళా సంఘాల సహకారంతో గతంలో మిస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు, సత్యభామ తదితర కార్యక్రమాలు నిర్వహించామని, ఈ కార్యక్రమాలకు ప్రజల నుంచి మంచి స్పందన లభించిందని, రవళిగారి ఆధ్వర్యంలో ఏజే ఈవెంట్స్ నిర్వహిస్తున్న మిస్టర్ నెల్లూరు కార్యక్రమం కూడా విజయవంతంగా జరగాలని ఆకాంక్షిస్తున్నానని కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీసెస్ నిర్వాహకులు రవళి, జోషిత, వీఎల్సీసీహెచ్ఆర్ శ్రీదేవి, మిస్ నెల్లూరు రెండు వేల ఇరవై మూడు విజేత లతీఫా, మిస్ నెల్లూరు రెండు వేల ఇరవై నాలుగు విజేత శ్రేయ, శ్రీమతి నెల్లూరు రెండు వేల ఇరవై నాలుగు విజేత శ్రీమతి సుప్రియ, బు ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
హరిబాబు, అమీర్జాన్ గారు, అన్నారెడ్డి గారు, భాస్కర్ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ మధ్యకాలంలో మన టీవీలో ఒక సిటీస్లో జరిగే ప్రోగ్రామ్స్ మన నెల్లూరులో ఎందుకు జరగకూడదు ఉద్దేశంతో మేము మిస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు, స- సత్యభామ ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఆల్మోస్ట్ సక్సెస్ అయ్యాము. ఈరోజు నెల్లూరులో మనకి ఎందుకు అందగత్తెలు లేరు, ఎందుకు అమ్మాయిలు లేరు అనే ఉద్దేశంతో ఒక సినిమా ఇండస్ట్రీ ఇక్కడ నెల్లూరు రావటం, ఒక ఇరవై సినిమాలు షూటింగ్ జరగటము, ఇవన్నీ కూడా జరుగుతున్నప్పుడు మనం కూడా తెలుగు సినిమాల్లో తెలుగు హీరోయిన్స్ మన అమ్మాయిలు ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో టోటల్గా సక్సెస్ అయింది. ఈరోజు మనకి అందరు ఇక్కడే మిస్ నెల్లూరు లతీఫా గారు ఫుల్ ట్రైనింగ్, మా ఏ విఎల్సిసి ఒక ట్రైనింగ్ అంటే ఎక్కడికి వెళ్ళి మీరు మేకప్ ఒకరు పిలుచుకోకుండా మీకు మీకు ట్రైనింగ్ ఇచ్చే విధంగా వారు ఒక సెలూన్ ఏర్పాటు చేసి మా కా మా ప్రోగ్రామ్స్కి అంతా ఎప్పుడు కూడా జడ్జిగా రావటం అనే దాన్ని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. దాని డిజైన్లో రేపు ఇరవై ఆరో తేదీ ఆడిషన్స్. అంటే చాలామంది మీరు అమ్మాయిలకే ప్రాముఖ్యత ఇస్తున్నారు, ఏం మాకు అబ్బాయిలకి లేదా అని చాలామంది ఫోన్ చేశారు. మేము ఆలోచించిన తరంలో రవళి గారు రావటము, రవళి గారు ఆ మిస్టర్ నెల్లూరు ప్రోగ్రామ్ చేస్తున్నందుకు మేము సపోర్ట్ చేస్తున్నాము. నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్క అందగాళ్ళు, అబ్బాయిలు కూడా అందరూ పాల్గొని దాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఇరవై ఆరు ఆడిషన్స్ అయిపోయిన తర్వాత ఎప్పుడు ప్రోగ్రామ్ అనేది వెన్యూ అనౌన్స్ చేస్తారు. దానికి ఆ, మన బిగ్ బాస్ జస్వంత్ జెస్సీ గారు దానికి జడ్జిగా, గెస్ట్గా వస్తున్నారు. ఇంకా అనేక మంది ప్రముఖులందరూ వస్తారు. కాబట్టి నెల్లూరు ప్రజలు, మేము చేసేది మీ అందరి కోసం. దానికి శ్రీదేవి గారి ఆదర్శము. ఎంతో త్వర ముందుకొచ్చి అందరినీ ఒక గ్రూప్గా తయారు చేసి అనేక ప్రోగ్రామ్ సపోర్ట్ చేసినందుకు వారిని అభినందిస్తూ, మీరందరూ మిస్టర్ నెల్లూరు ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చిన అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము మా ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీసెస్ తరఫున. ముందుగా ఈ ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీసెస్ అనేది ఒక టెన్ ఇయర్స్గా కొనసాగిస్తున్నాం. కానీ నెల్లూరులో ఫస్ట్ టైం ఫస్ట్ ఈవెంట్ చేస్తున్నాం. ఇంతకుముందు చాలా ఈవెంట్స్ చేస్తున్నాము డిజైనర్గా అండ్ అన్ని పరాలుగా. కానీ మిస్టర్ నెల్లూరు చేయడానికి కారణం ఏంటి అని అంటే, మన నెల్లూరులో కూడా చాలామంది అబ్బాయిలు ఉన్నారు. చాలా కలలు ఉన్నాయి అందరికీ. యాక్టర్ అవ్వాలని, మోడల్ అవ్వాలని, స్క్రిప్ట్ రైటర్ అవ్వాలని చాలా ఉన్నాయి. మాకు రిజిస్ట్రేషన్స్ వస్తూ ఉంటే ఒక్కొక్కరి టాలెంట్ చూస్తుంటేనే మాకే ఆశ్చర్యం వేసింది, ఇలా కూడా ఉంటారా అని నెల్లూరులో. అండ్ ఈ రిజిస్ట్రేషన్స్ అనేది కొనసాగిస్తున్నాం. ఆడిషన్స్ ట్వంటీ సిక్స్త్ ఉంటుంది. ఆడిషన్స్ రోజు అందరికీ ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double nine double six zero three two one nine and మా ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ అందరికీ కూడా thank you.
నా పేరు శ్రీదేవి అండి, విఎల్సిసి ఇన్స్టిట్యూట్ హెచ్ఓఐని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. అండ్ ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నిటికీ ఒక బ్యాక్ బోన్గా, ఒక సపోర్టర్గా నిలబడిన కృష్ణారెడ్డి సార్కి స్వాగతం. అలాగే సుప్రియ, లతీఫా, శ్రేయ, ఇక్కడ ఉన్న అందరికీ కూడా special thanks for this program.
వెనక్కి రండి బాబు.
నేనైతే ఈ ప్రోగ్రామ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నా. ఇంతకుముందు మిస్ నెల్లూరు, మిస్సెస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు, సత్యభామ అని చాలా ప్రోగ్రామ్ సూపర్ హిట్ చేశాము. అండ్ నార్మల్ లైఫ్ జీవిస్తున్న ఒక గర్ల్స్ కావచ్చు, ఉమెన్స్ కావచ్చు, వాళ్ళు ఒక నెల్లూరు సెలబ్రిటీస్ అయిపోయారు. అదేవిధంగా mister Nellore for the first time A J Events and Services అనేది వైజాగ్లో ఇంతకుముందు టెన్ ఇయర్స్ నుంచి ఉంది, ఇప్పుడే సార్ చెప్పినట్టు. So for the first time నెల్లూరుకి రాబోతోంది. అండ్ ఓటర్ రవలి గారికి హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్. ఇలాంటివి సీజన్స్ ఎన్నెన్నో చేయాలి అని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఆ, కృష్ణారెడ్డి సార్కి ఇలానే అందరికీ సపోర్ట్ ఇవ్వాలి. అండ్ మీ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదములు.
నెల్లూరులో మిస్టర్ నెల్లూరు అనే సీజన్ వన్ అనే event A J Events and Services వాళ్ళు చేస్తున్నారు. సో ఇక్కడ మన నెల్లూరులో చాలా అందమైన అబ్బాయిలు ఉన్నారు అండ్ టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారు. సో ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి. And thank you so much for inviting me over here. Event success అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. నేను Missus Nellore twenty twenty four winner సుప్రియాని. Specially first of all thank you చెప్పాలి కృష్ణారెడ్డి గారికి. అండ్ మా అందరికీ ఈరోజు మేమందరం విన్ అయ్యి ఇంత స్పెషల్గా రికగ్నైజ్ చేస్తున్నారు అన్న, బయట ఒక గుర్తింపు మాకు వస్తుంది అన్న, కేవలం ఇక్కడ ఎక్కడో జరిగే ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా నెల్లూరులో కండక్ట్ చేయడం వల్ల. Thank you so much sir మీకు.
అండ్ ఈరోజు అసలు విషయం వచ్చేసి మనకి అన్ని మిస్ నెల్లూరు, మిస్సెస్ నెల్లూరు అండ్ సత్యభామ ఇప్పటిదాకా చూస్తున్నాము. And first time mister Nellore season one జరగబోతుంది. ఏజే ఈవెంట్స్ వాళ్ళు చాలా గ్రాండ్గా కండక్ట్ చేయబోతున్నారు. అండ్ ఆ ఆడిషన్స్కి స్పెషల్గా మన బిగ్ బాస్ ఫేమస్ జెస్సీ గారు రాబోతున్నారు. సో నెల్లూరులో చాలామంది అబ్బాయిలు కూడా ఎంతమందికో టాలెంట్ ఉంటాయి. బట్ ఆ టాలెంట్ అనేది ఒక మనకి ప్లాట్ఫామ్ ఉన్నప్పుడే అది యూజ్ అవుతుంది. సో మీ అందరికి కూడా ముందు ముందు సినిమా రంగాల్లో వెళ్ళాలన్నా కూడా మీ అందరికీ ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్. ఖచ్చితంగా మీ అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఇలాంటి ప్రోగ్రామ్స్ని ఇంకా ముందు ముందు జరపాలని రవలి గారికి హార్ట్ఫుల్గా కంగ్రాట్స్ చెప్తున్నాను. Thank you so much. నాకు.
ముందుగా ఇక్కడ ఉన్న మీడియా అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమరావతి కృష్ణారెడ్డి గారికి నమస్కారం. నేను సార్ గారికి ఎంతో గ్రాటిట్యూడ్ ఫీల్ అవుతున్నాను, నాకు ఇలాంటి మంచి ఆపర్చునిటీ ఇస్తున్నందుకు. నేను miss Riya, miss Nellore twenty twenty four. మన నెల్లూరులో ఏజే ఈవెంట్ సరికొత్త ఈవెంట్ మిస్టర్ నెల్లూరు అనే ఈవెంట్ని కండక్ట్ చేయబోతున్నారు. ఈ ప్రిపరేషన్స్ చూస్తుంటేనే అది చాలా గ్రాండ్గా ఉండబోతుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఈవెంట్ మీ అందరికీ మీ మీరు అనుకున్న ఇండస్ట్రీస్కి వెళ్ళాలనుకుంటే చాలా మంచి ప్లాట్ఫామ్ అవబోతుంది. సో ఖచ్చితంగా అస్సలు మిస్ అవ్వకండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.